హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఇందులో సిలున్ పచ్చలు నేను కట్ చేసేసుకున్నాక ఇంకా ఖాళీ ఉందండి చాలానే. అయితే ఇదిగో ఇలాంటి చిన్న చిన్న ఉల్లిపాయలు ఉన్నాయనుకోండి మీ ఇంట్లోని, చక్కగా ఇదిగో ఇలా పెట్టేసుకున్నామంటే మనం మళ్ళీ ఉల్లికోళ్ళు వచ్చేస్తాయండి మనకి కూరలకి. చాలా బాగుంటాయండి ఉల్లికోళ్ళు కూరలు కూడాని. ఇదిగో మనం ఇలాగా ఇలా నాటేసుకున్నామంటే చిన్న చిన్న పాయల్ని బాగా రెండు మూడు పట్లు మనం ఉల్లికోళ్ళు కోసుకోవచ్చండి. ఇదిగో నేను ఇలా ఇదిగో ఈ చివరండి ఇలా కట్ చేసుకుంటే త్వరగా వస్తుంది అన్నమాట. ముచ్చుకుంటుంది కదా, ముచ్చు కట్ చేయాలండి వెనకాల కట్ చేసుకుంటే త్వరగా మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇంతేనండి, ఇలా పెట్టేసుకుని ఈ మట్టిని ఇలాగనేసుకుంటే మీకు వారానికల్లా మళ్ళీ మనకి మొక్కలు బాగా వచ్చేస్తాయి. మీకు నేను చూపిస్తాను, వచ్చిన తర్వాత హార్వెస్ట్ కూడా చేద్దాం మనం. ఇదిగోనండి, ఈ తొట్టులో కూడా నేను ఖాళీగా ఉంది, మూడే ఉన్నాయి బెండ మొక్కలు. ఇదిగో దీని నిండా కూడా పెట్టుకున్నానండి. ఇదిగో ఇలాగా ఇదిగో దీని నిండా కూడా పెట్టేసుకున్నాను, ఇందులో కూడా పెట్టుకున్నాను. సరేనా, చూసి ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.